అల్లూరి సీతారామరాజు జిల్లా పెద్దాపుట్టు గ్రామంలో మోడల్ ప్రైమరీ పాఠశాలలో మెగా పేరెంట్స్ మీటింగ్ ఘనంగా నిర్వహించారు.
వచ్చిన జానకమ్మ మేడం గారికి వేదిక మీద ఆసీనులుగా కావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పి. జానకమ్మ మాట్లాడుతూ,
మా విశిష్ట అతిథి విట్నెస్ మేడం గారు, అంగన్వాడీ మేడం గారికి మా పాఠశాల తరఫున నా ప్రత్యేక నమస్కారాలండి. విద్యా కమిటీ సభ్యులైన పిల్లల తల్లిదండ్రులందరికీ కూడాను నా ప్రత్యేక నమస్కారాలు. విలేకరి మిత్రులైన కేశవరావు పడాల్ గారికి కూడా మా పాఠశాల తరఫున ప్రత్యేక నమస్కారాలండి. నా తోటి ఉపాధ్యాయులందరికీ కూడాను నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ సమావేశం మెగా PTM 2.0 మనం జరుపుకొనుటకు ప్రత్యేకమైన ఉద్దేశం అంటే ఉందండి. ఇందులోని విద్యార్థులందరికీ మనం ముఖ్యంగాను క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలి. అంటే పిల్లలకి అందరికీ గుణాత్మక విద్యను మనము అందించేటట్టు చూడాలి. అలాగే పిల్లల సమగ్ర అభివృద్ధి అంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్, మానసిక, శారీరక, భావోద్వేగ, అలాగే విద్యాపరంగా కూడా పిల్లలందరూ ముందుకుండాలనే ఉద్దేశంతో, అలాగే మన గ్రామాల్లోని, మన పాఠశాల పరిధిలోని, అలాగే మన క్యాచ్మెంట్ ఏరియాలోని, హ్యాబిటేషన్స్లోని 5 సంవత్సరాలు నిండిన పిల్లలందరూ కూడాను బడిలోనే ఉండాలి. అలాగే ఇప్పుడు బడిలో చేరిన పిల్లలందరూ కూడాను బడి మానకుండా, డ్రాప్ అవుట్స్ అవ్వకుండాను చూసుకునే బాధ్యత మా ఉపాధ్యాయులతో పాటు మీ తల్లిదండ్రులందరికీ కూడా ఉంది.